భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఆసియా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి మస్తాన్వలి పిలుపునిచ్చారు. హిందూ కాలేజీ సమీపంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఇందిరాగాంధీ జయంతి వేడుకలు జరిగాయి. ఈ క్రమంలో పార్టీ నాయకులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి మస్తాన్వలి నివాళులర్పించి మాట్లాడారు. దేశం కోసం ప్రాణాలర్పించిన వీరవనిత ఇందిరాగాంధీ అని, దేశం కోసం త్యాగం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పారు. బీజేపీ ప్రభుత్వం దేశంలో కులాలు, మతాల మధ్య చిచ్చు పెడుతుందని ఫైర్ అయ్యారు. పార్టీ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, రాచకొండ జాన్బాబు, కరీం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మహిళా ప్రధాని పనిచేసినటువంటి దేశంలో సాధారణంగా మనకు జన్మనిచ్చిన తల్లిని అమ్మ అని పిలుస్తాం. కానీ వేలాది కోట్ల మంది ప్రజల గుండెల్లో ఈరోజు కూడా ఇందిరమ్మగా పిలుచుకోబడేటటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని వాళ్ళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరి అనేక మంది కోట్లాది మంది ప్రజలు ఇందిరమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని ఇవాళ వారి ఆత్మకు శాంతిని చేకూర్చే విధంగా ఘనమైన నివాళులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. పేదవాడికి ఇల్లు లేని వాడికి ఇల్లు, పొలం లేని వాడికి పొలం, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు, ఈ దేశంలో ఉన్నటువంటి ధనికుల దగ్గర, ఈ దేశంలో ఉన్నటువంటి జమీందారుల దగ్గర విపరీతమైనటువంటి వేల లక్షల కొలది ఎకరాలు భూములు ఉంటే అది తీసి భారత జాతికి పంచినటువంటి వీరవనిత. అదొకటే కాదు, భారతదేశ యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క నిర్ణయాలు ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ అంట దేశంలో అమ్మగా కొనియాడబడుతున్నటువంటి నాయకురాలుగా ఉందంట. ఎక్కడ కూడా భయపడకుండా మతోన్మాద శక్తులు ఆ రోజు ఉన్నప్పటికి కూడా వాళ్ళ వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మీరు ఒకసారి చూస్తే ఆవిడ్ని ఇంటెలిజెన్స్ రిపోర్టు, అమ్మ నీ పక్కనున్నటువంటి నీ అంగరక్షకుల్లో కొంతమంది కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే, నేను నా చనిపోయిన చివరి రక్త బొట్టు వరకు కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం సర్వతోభివృద్ధి కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఉపయోగపడితే అంతకన్నా ఈ జన్మకి ఇంకేం కావాలి అని చెప్పినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ మహాతల్లి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ విధంగా ఘనంగా చేసుకుంటా ఉంటే ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా కులం పేరు మీదో మతం పేరు మీదనో మరి మతోన్మాద శక్తులు పెట్టరిల్లిపోయి భారతదేశ యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా కూడా కులం పేరు మీద మతం పేరు మీద రావణ కాష్టం ఇవాళ మనం ముద్దు చూస్తూ ఉన్నాం. గుజరాత్లో కానీ మణిపూర్లో కానీ ఎక్కడ చూసినా భారతీయులను ఒకళ్ళనొకళ్ళ మీద ఘర్షణలు పురికొల్పి భారతదేశ ఖ్యాతిని బలహీనపరిచేటటువంటి శక్తులు ఉన్నారు. పాలకులు చూస్తూ ఉంటే దాని మీద ఒక్క మాట మాట్లాడరు. ఇటువంటి మత వైషమ్యాలను అరికట్టడానికి ఒక్క మెట్టు కూడా కదలలేనటువంటి పరిస్థితి.